డోలాది రేపు బర్త్డేనంట, అందుకే గోరింటాకు దంచుతున్నాం ఇద్దరం కలిసి కొంచెమే. డోలాది రేపు బర్త్డేనంట, అందరూ బర్త్డే విష్ చేయండి డోలాకి. రేపే అంటే అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే డోలా. కర్రె బొగ్గులు లేకుండా ఎప్పుడు తెల్ల రావాలా, ఏం కథ? Good morning Nandyal. Priya ప్రియతమ రాగాలు. ఏమన్నావో
వీడియో చూసేవాళ్ళు
మౌనంతో మాట్లాడే భాషే వేరే. My favourite song. పైన టీ తాగేసి కిందికైతే వెళ్ళిపోతున్నా. మిచ్చని మీద ఉన్నా. చూడ్డానికి కిందకు చూస్తుంటే భయం వేస్తుంది, కళ్ళు తిరుగుతున్నాయి. ఇటు చూడండి, అసలు మిచ్చన బాగాలేదు, కొంచెం వెయిట్గా. అమ్మో, ఇది కిందేస్తున్నా, ఏమన్నా అయితే నాకు సంబంధం లే, ఇంకా ఇరిగిపోతుందేమో. ఏం కాకూడదు. ఒక్క నిమిషం, ఏడబడతా చూద్దాం. ఇది ఏం కాలేలే, జాగ్రత్త పడింది. ఈ కప్పు ఎట్ట తీసుకొని పోవాలి నేను? ఇటనే పట్టుకుందాం. లైవ్లో ఏంటంటో అంటే లైవ్ కాదు ఇది, ఎడిటింగ్ చేయకుండా ఈరోజు వీడియో అప్లోడ్ చేస్తా చూడండి. కింద వన్నాను అనుకో అంతే, ఇంకా రేపు లైవ్ లేక కూడా ఉండను, ఇంకా డైరెక్ట్. ఇంకా చాలా దిగాల మెట్లు. అంటే ఎవరైనా వీడియో తీసే వాళ్ళు ఉంటే బాగుంటుంది. ఒక చేతిలో ఫోను, ఒక చేతిలో కప్పు, ఒక చేతిలో మిచ్చెన, కాళ్ళు ఎలా ఉందో చూడు నా పరిస్థితి. భయం అవుతుంది. కింద కింద పనులు చాలా ఉన్నాయి నా కోసం వెయిట్ చేస్తున్నాయి.
ఆకాశం నాటిలో అనురాగం. దిగేసిన దిగేసిన దిగేసిన. కాఫీ టైం అయిపోయింది. ఇంకా సామాన్లు తోమాలా, వంట చేయాలా, ఇవన్నీ ఉన్నాయి. బెస్ట్ మా ఫ్రెండ్ ఇచ్చింది అనమాట ఇది. ఈ కప్పు వచ్చేసి మా ఫ్రెండ్ ఇచ్చింది నా బర్త్డేకి ఇచ్చింది అనమాట. మీకు ఎప్పుడు చూపించలే కదా, అందుకే చూపిస్తున్నా. ఈ వీడియో చూసే వాళ్ళు లైక్ కొట్టకుంటే మీకు ఇటడి మొగుడు రావాలా, మీకు ఇటడి పెళ్ళని రావాలా. సర్వలు తోముతున్నా. అవి నిన్న గ్యాస్ అయిపోయింది అనమాట. నిన్న గ్యాస్ అయిపోయి పొయ్యి మీద చేసిన, నల్లగా అయిపోయినాయి. ఎటన్నా కూడా తోమాలా, మళ్ళా వండాలా, తోమాలా, వండాలా, తోమాలా, వండాలా.
అర్థమైందా? ఇది నా కర్ర ఉంది కదా, కర్రె బొగ్గు మాదిరి, అందుకే అన్నా. తెల్లగా మెరిసిపోయినట్టున్నా.
బియ్యం కడిగిన నీళ్ళు మల్లె చెట్టుకు వచ్చి చాలా మంచిది, మొగ్గలు బాగా ఇచ్చాయి. ఇది నేను పెళ్ళైన కొత్తలో నాటినేది చెట్టు. ఒకసారి చూపిస్తాను. మొన్న గాలికి వర్షానికి అంతా పడిపోయింది. కట్టాల దాన్ని ఆ కట్టెకి కట్టింటి అది మళ్ళీ పడిపోయింది ఇట్ట. చూడండి ఎట్ట పడిపోయిందో. అది విషయం. ఇప్పుడైతే ఇంకా నేను రైస్ చేయాలా, బయటనే చేయాలా, పొయ్యి మీదనే, ఎందుకంటే గ్యాస్ అయిపోయింది. నాలో ఊహలకు నాలో ఊహలకు. ఇప్పటికైతే నేను ఉల్లిగడ్డ చట్నీ చేసిన. ఉల్లిగడ్డ చట్నీ తాలింపు వేయాలన్నమాట. తాలింపు పెట్టేసిన, తాలింపు అయినాక ఉల్లి చట్నీ తాలింపు వేసి ఇంకా నేను రైస్ చేస్తా. ఆల్మోస్ట్ ఇంకా అన్నం అయితే ఒక 10 నిమిషాలలో రెడీ అవుతుంది. ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? హలో మేడం, ఇరన్నా ఇప్పుడా డోలాకు గోరండకు దంచాలంట.
దంచి పెడతావా?
ఎప్పుడు నేను తెచ్చేది? రేపు ఇంటికాడనే ఉంటావు కదా.
ఇప్పుడే. రేపే నా బర్త్డే, మళ్ళీ రేపు ఇంటికాడ ఉంటాను.
నీ బర్త్డేనే రేపు? Advance happy birthday.
Thank you.
Chocolate ఏది?
రేపు ఇప్పుడా?
డోలా రేపు బర్త్డేనంట.
దంచి పెడతావా?
మిక్సీకి అయ్యి, మీ ఇంట్లో మిక్సీ ఉంది కదా.
మా మిక్సీ పని చేయట్లే.
నీకు ఒక పని చెప్తా ఇప్పుడు.
నేను ఇదా అన్నం చేస్తాను, చాలా పని చేసిన ఈరోజు. ఇది దంచడం అయితే కాదు.
నువ్వే మిక్సీ పట్టుకో.
ఎంత తెచ్చినావు?
తెచ్చా ఇప్పుడు సన్నక దగ్గర ఉందంట.
ఎంత ఉంది?
చెట్టు ఉంది.
చెట్టు ఉందా? వాళ్ళ ఇంటికాడ చెట్టు ఉందా?
ముందర సైడ్కి ఉంది చెట్టు, ఈరోజు నేను చూసిన.
వాళ్ళ ఇంటికాడ?
ముందర తూ ముందరట.
ఏం మేను వాళ్ళ ఇంటికాడ ఏడుంది?
మా అక్క ఇదలా ఇండ్లు ఉంది ఒకటి, అప్పుడు కుమారకలు ఉన్న ఇండ్లు, దానికి ముందర ఈడ ప్లేస్ ఉంటుంది కదా, మొత్తం చిగురు చెట్టు చూడు.
ఆ ఇంటి సరిపోతుందా?
బండ మీద చెట్టు ఉంది.
సరేలే, ఇది కడిగి పెట్టుకో.
నాకు అది కడగను నేను అసలు మా ఇంట్లో ఏం కడగను.
ఇంకా నాకైతే తెలియదు, నేను ఎట్ట నీకు పట్టియాలా చెప్పు, నేనెట్ట పట్టియాలా చెప్పు చెప్పు చెప్పు.
నాకు వేరేది కడుగుతా కానీ అది కడగను, నేను అది కడగను.
నీళ్ళు పోసి పెట్టుకో అయితే నేను కడుగుతాను.
దానికి నేను కడగను తెలుసు.
ఇంకెట్ట అడిగి కడుగుతావు? రేపు పొద్దున్నే పెళ్ళైనాక అన్నీ చేయాలి మళ్ళా. డోలాది రేపు బర్త్డేనంట. ఓకే, వంట అయితే కంప్లీట్గా అయిపోయింది. అన్నం అయితే ఉడుకుతుంది. ఇంక అన్నం అయితే ఇంకా ఏం పని ఉండదు నాకు, ఇంకా అయిపోయి పొద్దు కూడా ఊగుతుంది. సర్లే, అది విషయం. Thank you ఇంతసేపు నన్ను భరించి నా ఛానల్ చూసినందుకు. Thank you so much, bye. Thank you. ఉతకాల ఆరేయాల, ఉతకాల ఆరేయాల, ఉతకాల ఆరేయాల, ఇదే ఇదే ఇదే. తోమడం ఉతకడం, తోమడం ఉతకడం, ఆరేయడం, తోమడం ఉతకడం, ఆరేయడం, కడగడం, ఇదేనా అంగా? ఏముండదా మాకంటూ టైము? యాసిడ్కి వచ్చింది, యాసిడ్కి వచ్చింది. యూట్యూబ్లో లెక్క వస్తుంది. రేపు నెల అటు వచ్చాయిలే. ఒక బట్టల పీసు, ఒక బట్టల పీసు, ఒక అంట్ల పీసు, మంచి మంచి బట్టల సబ్బులు, ఒక వాషింగ్ మిషన్ ఖచ్చితంగా నాకంటూ. అవన్నీ లేకుండా ఎట్టా నాకు? అంతే, ఇంక అవన్నీ లేకుండా ఎట్టా? డోలాది రేపు బర్త్డేనంట, అందుకే గోరింటాకు దంచుతున్నాం ఇద్దరం కలిసి కొంచెమే. డోలాది రేపు బర్త్డేనంట, అందరూ బర్త్డే విషెస్ చేయండి డోలాకి. రేపే అంటే అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే డోలా. గోరింటాకు ఇది మే చూడు నా కెమెరా.
గోరింటాకు కనిపిస్తుంది, గోరింటాకు అంటే.
గోరింటాకు దంచుతున్నా. Advance happy birthday. రేపు బిర్యానీ ఇచ్చాది నాకు డోలా. ఏం మేము మాట చుక్కన్నా ఇచ్చానని చెప్పకపోతుంది.
ఏమో రేపు ఏం తెచ్చామో కూడా అర్థం కాదు.
ఇలా ఇచ్చానని చెప్పు ఊరికే వీడియో తీచ్చలే.
ఇచ్చాలే, ఇచ్చాలే, ఇచ్చాలే.
చింతపండు ఉందా మీ ఇంట్లో? చింతపండు తేప కొంచెం.
పట్టుకో.
అది ఉందా? నిమ్మకాయ అన్న చింతపండు అన్న, ఈ రెండింటిలో ఏదో.
నిమ్మకాయ లేదు. చింతపండు.
చింతపండు వచ్చి కొంచెం బాగుంటుంది, అంటే పులుపు వస్తువు. నువ్వే రాపో, తీసుకురా.